అయితే అంటే బయటకు వచ్చారు సరే, అంటే ఇంకో క్వశ్చన్ అడిగే ముందు మీరు కాలేజీలు వీటి వ్యవస్థాపన ఇటువైపు ఎందుకు ఉందా చూసారు?
ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్ ఫైవ్లో నేను ఫైవ్లో డిగ్రీ కాలేజ్ స్టార్ట్ చేసాను, వివేకానంద డిగ్రీ కాలేజ్ అని. సో నాకు అప్పుడు నోటిఫికేషన్ వచ్చింది, ఈ స్టూడెంట్ వింగ్ లీడర్షిప్ చేస్తుంటే ఈ కాలేజ్ ఓనర్లు పరిచయమే. అప్పటికే I was thirty one years old, ముప్పై ఒక సంవత్సరం వచ్చింది. ఎవడైనా పిల్లని ఇవ్వాలన్నా కానీ మనం ఏం చేస్తారో బాబు అని అడగాలి కదా. మనం గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి కూడా చేస్తే, తెలంగాణ ఉద్యమంలో కొన్ని కేసులే, ఆ కేసుల చుట్టూ తిరుగుతుంది. సో ఇప్పుడు ఈ పరిస్థితులలో ఏదో ఒకటి సొంతం చేసుకుంటే కదా ఎవడైనా పిల్లనిచ్చేది. సో అట్లా కొంతమంది కాలేజ్ కరస్పాండెంట్ సపోర్ట్. నా అదృష్టం కొద్దీ కూకట్పల్లిలో హనుమంతరావు గారు అని ఎక్స్ మున్సిపల్ చైర్మన్ బీజేపీ, చాలా గొప్ప వ్యక్తి. సో నేను టీఆర్ఎస్లో ఉన్నా కానీ వారిని పోయి నేను కలిసిన, వారు ఒక వివేకానంద సేవా సమితి అని రన్ చేస్తారు. మనకి ఇప్పుడు కూకట్పల్లి అక్కడక్కడ హోర్డింగ్స్ కనిపిస్తున్నాయి.
అవును.
ఆ ఆ గొప్ప మనిషి, సార్ నేను ఇట్లా కాలేజ్ పెడదాం అనుకుంటున్నా, ఒక నోటిఫికేషన్ వచ్చింది, ఈ బిల్డింగ్ ఖాళీ ఉందంటే వారు జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసి ఈ నారాయణ చైతన్య యొక్క తాటికి తట్టుకోలేక అది క్లోజ్ చేశారు. సో బిల్డింగ్ ఖాళీగా ఉన్నది, నాకు ఏంటి సార్ అంటే, వారు వివేకానంద పేరు మీద పెడితేనే ఇస్తామయ్యా, లేకపోతే ఏమో నీ పర్సనల్ పేర్లు పెట్టుకుంటే, సరే సార్ నేను అదే పెడతానని వాళ్ళు అన్నాడు. చిన్న, ఎందుకంటే పాపం ల్యాబు, కంప్యూటర్ ల్యాబ్లు, అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్ని ల్యాబ్లు వారే ఇచ్చారు. వారు చేసిన సాయం ఓ చిన్న పార్ట్నర్లతో ఇంకొక రెండు మూడు లక్షలు, తలా రెండు మూడు లక్షలు పార్ట్నర్స్ చేసుకొని we started that college. నా అదృష్టం కూడా సక్సెస్ అయింది. దాని తర్వాత నేను ఆ కాలేజ్ నుంచి అటువంటి పిల్లలు ఇచ్చి పెళ్లి చేసుకున్నాను. సో అట్లా ఎడ్యుకేషన్ ఫీల్డ్కి వచ్చాను.
ఎంత ఎంతమంది విద్యార్థులు ఉన్నారు ఇప్పుడు మీ విద్యా సంస్థల్లో?
ఇక నా దగ్గర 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 మూడు వేల మంది విద్యార్థులు ఉన్నారు ప్రస్తుతం నా అన్ని మూడు కాలేజీలలో కలిపితే.
ఓకే. ఈ ఈ గవర్నమెంట్స్ వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత కొన్ని ఇచ్చి ఇవ్వక కాలేజీల వ్యవస్థ నడుస్తుందా, ఇబ్బందిగా ఉందా, ఎట్లా ఉంది అసలు?
కాలేజీలు సమైక్య ఆంధ్రప్రదేశ్లో బాగా నడిచినాయి. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఏదైతే ఇంటర్మీడియట్ కాలేజీలు ఆల్రెడీ మన చేతుల్లో లేవు. ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాల్సిన విషయం చాలా ఇంపార్టెంట్. ఈ హైదరాబాద్ చుట్టుపక్కల, హైదరాబాద్లో కానీ హైదరాబాద్ చుట్టుపక్కల మూడు వందల ఇంటర్మీడియట్ కాలేజీలు ఉండే మనకు, మన మూడు వందల పైచీలకు ఉండే తెలంగాణ విద్యార్థులు ఈ ఇంటర్మీడియట్ కాలేజీలు నడుపుకుంటా, అంటే యూనివర్సిటీల్లో పిహెచ్డీ చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు నడుపుకుంటూ ఉండేవాళ్ళు.
మూడు వందలు.
ఎప్పుడైతే ఈ నారాయణ చైతన్య అకాడమీల పేరుతో ఇక్కడికి వచ్చి వాళ్ళు మన వాటిని కొల్లగొట్టేసి వాళ్ళు పెట్టుకుంటూ పోతుంటే, నేను ఈ యొక్క జూనియర్ కాలేజీలంతా అప్పుడు at the time I was student wing president T R S. నన్ను అప్రోచ్ అయితే, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అండి, నన్ను అప్రోచ్ అయితే నేను ఒక పెద్ద మూమెంట్ తీసిన. మొత్తం ఈ నారాయణ చైతన్య కాలేజీలను బైకాట్ చేసేసి రోజు పిల్లల్ని పంపాలి, బైకాట్ చేయాలి, ఈ తెలంగాణ కాలేజీ వాళ్ళ ఓనర్లతో ధర్నాలు, రాస్తారోకాలు ఇవన్నీ చేసినాం. చేసి ఒక ఒక రోజు కేసీఆర్ గారు టూ థౌజండ్ ఫోర్లో వారు మంత్రిగా ఉన్నారు.
సో ఈ మూమెంట్ నడుస్తున్న టైంలో కేసీఆర్ ఏంది ఆ ప్రాబ్లం అంటే ఇది ఇది ఉన్నది సార్, మరి తెలంగాణలో మనం మన వాళ్ళని కాపాడుకోవాలి కదా, మనం ఎట్లా అని చెప్పేస్తే కేసీఆర్ గారు సరే ఏంటి ఆ వివరాలన్నీ పట్టుకురా అని చెప్పిండు. వాళ్ళందరూ పోయి కల్పించిన కల్పించి విజయరామారావు వీళ్ళందరూ డిస్కస్ చేసి ఇది విజయరామారావు ఫస్ట్ ఇన్వాల్వ్ అయ్యిండు. సార్ దీన్ని మనం అసెంబ్లీలో పెట్టి మాట్లాడాలి, మన తెలంగాణ యువత పో పోతే ఎట్లా, ఇట్లా డ్యామేజ్ అయిపోతే ఎట్లా బతకాలి అని చెప్పేసి అంటే అది ఏమో మీరైతే ఏం మాట్లాడతారా తెలిసి తెలియక, ఈరోజు మా రాము ఈరోజు వాడు అంతా మాట్లాడుతున్నాడు, ఈరోజు అమెరికా పోయి బతుకుతున్నాడు అంటే ఈ విజ్ఞానంలో పోయి చదువు వచ్చిండు ఆ రోజులలో. మనకాడేమో చదువు చెప్పేటోళ్ళు గట్టుకున్నారా? సో నా కొడుకు ఆడ చదువు వచ్చింది కాబట్టి మన రాము ఆడ చదువు ఆడ పోయి బతుకు. మనం వాళ్ళు వస్తే తెలంగాణకు వస్తే నారాయణ చైతన్య ఆంధ్రలో వచ్చి చదువు చెప్తే బాగుపడేది మనమే కదా. కొన్ని అర్థం చేసుకోలే, అసెంబ్లీలో వద్ద ఏమో తీసేసే క్వశ్చన్ అడగమాకు అని చెప్పిస్తే నేను షాక్ తిన్నా, షాక్. అరే ఇదేంద్రా పోయి ఇట్లా అన్నాడు, ఏంది పరిస్థితి? దాని తర్వాత దాని వెనక ఏం జరిగినా మీలాంటి వాళ్ళకి నేను చెప్పను నోటితోటి కాదు. సో అప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఈ క్యాండిడేట్ ఏంది వ్యవస్థను ఇట్లా డ్యామేజ్ చేసిండు, రేపు ఎంతవరకు ఇది కరెక్ట్ అని కుమిలిపోయినా నేను, చాలా బాధపడ్డా నేను.
అది టూ థౌజండ్ ఫోర్.
ఫోర్లో ఫోర్టీన్లో ఫోర్టీన్లో తెలంగాణ వచ్చిన తర్వాత ఏమైంది మీకు తెలుసు, పల్లా రాజేశ్వరరెడ్డికి మల్లారెడ్డికి యూనివర్సిటీస్ ఇవన్నీ అడ్డగోలుకి యూనివర్సిటీలు ఇచ్చారు, ప్రైవేట్ యూనివర్సిటీలు.
అయితే ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం వచ్చిన తర్వాత
మీరు నమ్ముతారో నమ్మరో రెండు విషయాలు మీకు స్పష్టంగా నేను చెప్తున్నాను. చరిత్రలో పేరుగన్న ఇంత పెద్ద వంద ఏళ్ళు దాటిన విశ్వవిద్యాలయం ఉస్మానియా యూనివర్సిటీ, వరల్డ్ యూనివర్సిటీలలో అదొకటి. పురాతన యూనివర్సిటీలలో ఒక న్యాకు అవన్నీ సర్టిఫికేషన్ ఉండి ఒక దక్షిణ భారతదేశంలోనే ఒకప్పుడు ఒక పెద్ద విశ్వవిద్యాలయం. ఇంత పెద్ద ఉస్మానియా యూనివర్సిటీలో law, M A arts, M A social studies, M S C, అదేవిధంగా ఇంజనీరింగ్ అన్ని సీట్లు కలిపితే ఐదు వేలు అన్నది. అన్నీ కలిపితే యూనివర్సిటీలో ఎంతమంది ఉంటారు అంటే ఐదు వేల సీట్లు ఉన్నాయి అన్ని రకాల డిపార్ట్మెంట్ కలిపితే. మరి జస్ట్ నువ్వు ఒక గీతకి రాసి ఇచ్చిన ఒక పేపర్లో మల్లారెడ్డికి ఈ దీనికి గెట్ ఇంతవరకు అసలు యూజీసీ రికగ్నేషన్ రాలే. మరి మల్లారెడ్డి అంటే ఇరవై వేలు అడ్మిషన్ ఎట్లా చేస్తుండే యూనివర్సిటీలో?
ఇరవై వేలు.
ఇరవై వేలు పర్ ఇయర్. ఇంకెక్కువ ఈ సంవత్సరం ఎక్కువ డిగ్రీ కూడా చేసేసిండు. మరి వానికి ఏమి పైన చెకింగ్ అథారిటీ లేదా? ఏం అడ్డగోలుగా నింపుడైంది, ఆడికెళ్ళి నింపుతున్నాడు? ఈ మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలకు ఏదైతే జేఎన్టీ కింద ఉన్న కాలేజీల కోసం సీటు కోసం వచ్చిన వాళ్ళకు దీంట్లో లేవు పోయి దాంట్లో యూనివర్సిటీలో మంచి చదవచ్చు క్యాంపస్. ఈ తల్లిదండ్రులకు తెలియక పిల్లల్ని దాంట్లో జాయిన్ చేశారు. ఫస్ట్ ఏం చెప్పారు, వాళ్ళు ప్రైవేట్ యూనివర్సిటీలలో జాయిన్ అయ్యి స్కాలర్షిప్ రావాలి. కానీ దుర్మార్గం ఏం తెలుసా, కేసీఆర్ మొన్న ఎలక్షన్లో పల్లా రాజేశ్వరరెడ్డికి అదేవిధంగా అనురాగ్ అయితే యూనివర్సిటీ పల్లా ఈ మల్లారెడ్డి యూనివర్సిటీలకు ఈ ప్రైవేట్ యూనివర్సిటీలకు కొంత కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు ఇచ్చేసారు, వందల కోట్లు లేవు, అయినా వందల కోట్ల స్కాలర్షిప్ ఇచ్చేసారు.
కానీ రిజర్వేషన్ లేవు కదా అక్కడ.
వాళ్ళు స్కాలర్షిప్ ఇచ్చారు, వాళ్ళు వాళ్ళు స్కాలర్షిప్ తెచ్చుకోరు. వాళ్ళ సర్టిఫికేట్ ఇప్పుడు కూడా ఈరోజు ఉపయోగపడేటట్లేదు పిల్లలకి. ఈరోజు దేశం మొత్తంలో ఏదైతే యూజీసీ రికగ్నేషన్ లేదో ఈ సర్టిఫికేట్ ఈరోజు ఆన్లైన్లో కనిపిస్తుంది. ఎంత పెద్ద కుట్ర అంటే ఒక ఆరు నెలల క్రితము, ఆరు ఎనిమిది నెలల క్రితము అమెరికాలో ఒక ఐదు వందల మంది విద్యార్థులు రిటర్న్ పంపారు. వీళ్ళు అమెరికా పోతే సరైన పత్రాలు లేనందుకు రిటర్న్ పంపిరండి. ఎందుకు లేవండి సరైన పత్రాలు? నీకు సరైన పాస్పోర్ట్ ఉంటేనే, ఆధార్ కార్డు ఉంటే నీకు పాస్పోర్ట్ వస్తుంది, పాస్పోర్ట్ కరెక్ట్గా ఉంటేనే వీసా వస్తుంది. సో పాస్పోర్టు వీసా ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే కదా నువ్వు అమెరికా ఫ్లైట్ ఎక్కేది. లేని అయితే డూప్లికేట్ అయితే నువ్వు అసలు ఎలో చేయరు, అంతవరకు పోరు కదా, ఇక్కడనే ఆపుతారు కదా, ఎయిర్పోర్ట్ బయటనే ఆపుతారు కదా చెకింగ్. కానీ నువ్వు ఎక్కి ఫ్లైట్ పోయిన తర్వాత నిన్ను వాళ్ళ కూర్చోబెడితే ఒక రూమ్లో బంధించి ఒక రోజు మొత్తం ఇరవై నాలుగు గంటలు కూర్చోబెట్టి తర్వాత రిటర్న్ పంపించారు, మళ్ళీ సార్ వస్తే జైలు వేస్తామని. సరైన పత్రాలంటే ఈ ప్రైవేట్ యూనివర్సిటీల్లో చదువుకున్న పిల్లలై యూజీసీలో కొడితే, ఇప్పుడు యూజీసీలో ఉస్మానియా ఏదైతే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఇండియా అని కొడితే కన్సర్న్ యూనివర్సిటీస్ దాని కింద ఉన్న యూనివర్సిటీస్ అన్నీ వస్తాయి. దాంట్లోకి పోయి ఉస్మానియా యూనివర్సిటీలో కొడితే ఏ ఏ కాలేజీలు ఉన్నాయి, ఈ పిల్లగాడు ఏ కాలేజీలో చదివినా కొడితే నా కాలేజీలో చదివిన పిల్లగాడు ఏ ఇయర్లో చదివినా అన్నీ ఆన్లైన్లో కనిపిస్తాయి. సో ఈ ప్రైవేట్ యూనివర్సిటీలకు యూజీసీ రికగ్నేషన్ లేదు కాబట్టి ఈ సర్టిఫికేట్ కనిపించలే. సో ఫేక్ డాక్యుమెంట్స్ తోటి వీళ్ళు అమెరికాకి పోయి మళ్ళీ రిటర్న్ వచ్చిరా అని. ఫేక్ అంటే ఏం ఫేక్ అంటే ఈ ఈయన చదువుకున్న చదువు ఈరోజు అది పనికి రాలేదు.
మరి ఎట్లా ఇంతమంది భవిష్యత్తు?
మరి నేను అదే చెప్తున్నాను, చాలా రోజుల నుంచి మొత్తుకుంటున్నాం మేము, ఇది ఏంద్రా బాబు యూజీసీ రికగ్నేషన్. ఈ రాష్ట్రంలో ఒక్క ప్రైవేట్ యూనివర్సిటీకి ఈరోజు రికగ్నేషన్ లేదు. ఒక ఐదు నాలుగేళ్ల క్రితము మన దగ్గర గీతం యూనివర్సిటీ అని ఉన్నది, ఏది డీమ్డ్ యూనివర్సిటీ, యాక్చువల్గా అది పర్మిటెడ్ ఇన్ వైజాగ్. సో వాళ్ళకి ఇక్కడ బ్రాంచ్ పెట్టుకునేది లేదు, ఇక్కడ మనం సపరేట్గా వాళ్ళు తీసుకోవాలి. సో ఇక్కడ ఒక అమ్మాయి ఏం చేసింది, బీబీఏ డిగ్రీ చదివింది. బీబీఏ డిగ్రీ చదివి ఎంబీఏకి ఉస్మానియా యూనివర్సిటీ కౌన్సిలింగ్ పోయింది ర్యాంక్ కొట్టి. సో కౌన్సిలింగ్లో మన ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లు it's a clear evidence నేను చెప్పేది, తీసి పక్కకు పడేసారు. నీ డిగ్రీ రికగ్నేషన్ కాదమ్మా, దీనికి గుర్తింపు లేదు, నీకు ఎంఏ ఎంబీఏలో అడ్మిషన్ ఇవ్వమని పక్క పక్కకు పడేసారు. కౌన్సిలింగ్లోకి వెళ్ళి బయటకు దొబ్బారు. ఆ అమ్మాయి ఏడ్చుకుంటాను బో అని ఏడ్చుకుంటా స్టేట్ కౌన్సిల్ అప్రోచ్ అయింది. స్టేట్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణని అప్రోచ్ అయింది. సో మన యొక్క లింబాద్రి సార్ వీళ్ళందరూ పెద్ద మనుషులు అందరూ ఉన్నారు, పాపిరెడ్డి గారు వీళ్ళందరూ దాని మీద చూసి ఇది ఇది పనికిరాదు, ఇది రికగ్నైజ్ సర్టిఫికేట్ కాదు అని చెప్పేసి వీళ్ళు ఇవ్వలేదు. అమ్మాయి కోర్టుకు పోయినా కానీ ఏం చేయలేకపోయింది, ఏం చేయలేకపోయింది.
కోర్టులో కూడా ఏం బెన్
అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పర్మిషన్తో నువ్వు ఈడ పెడితే అలాంటి జరిగినప్పుడు రేపు నువ్వు కేసీఆర్ ఒక మంత్రిమండలి ఒక నిర్ణయం చేసి యూనివర్సిటీ ఇచ్చితే గవర్నర్ సంతకం పెడితే కాదు కదా, యూజీసీ వాడు కావాలి కదా, వాడి మెయిన్ వాడి యొక్క పెత్తనం నీ మీద ఉండాలి, వాడి మానిటరింగ్ ఉండాలి. మరి నీకు ఎందుకు U G C recognition? Just they are applied, వాళ్ళు యూజీసీకి అప్లికేషన్ పెట్టుకోరు, బట్ ఇంతవరకు ఎవడు ఒక్కడు కూడా ఇక్కడ యూజీసీ రికగ్నేషన్ పొందలేదు. వాళ్ళకు నువ్వు స్కాలర్షిప్ ఎట్లా ఇస్తావు? ఈ నీ డివే డిగ్రీ కాలేజీలో స్కాలర్షిప్లు అని మేము మొత్తుకుంటుంటే మాకు ఇవ్వలే, కానీ నీ మల్లారెడ్డికి నీ రాజేశ్వరరెడ్డికి అడ్డగోలుగా నింపి వాళ్ళకి స్కాలర్షిప్లు వందల కోట్ల రూపాయలు వేసుకున్నారు ఈరోజు. అది ఎంత పెద్ద స్కామ్, అది ఎవరికి తెలియదు, అది ఎంత దుర్మార్గం.
ఇరవై వేల స్టూడెంట్లకి స్కాలర్షిప్లు అంటే ఎన్ని వేల కోట్లు?
వాళ్ళ సర్టిఫికేట్ కూడా పనికొస్తలేవు ఈరోజు. మరి మరి అని నేను ఏబీపీకి అందరికి చెప్పాను నేను స్టూడెంట్ వింగ్లకు ఇది.
ఓకే, దీని మీద ఏమన్నా చేయాలా నరేష్ గారు? మరి అన్న చాలా స్టూడెంట్స్ భవిష్యత్తు.
సరే, ఈ మధ్యన ఇంకొక మోసం ఏం చేసిరు వీళ్ళందరూ కలిపి, ఈ ప్రైవేట్ యూనివర్సిటీ ఒక లాబీ పనిచేసి, నేను మాట్లాడుతాను బీజేపీ లీడర్గా, కానీ ఒక బిల్లు పాస్ చేయించారు పార్లమెంట్లో.
వాళ్ళు ఎక్కడైనా బ్రాంచెస్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ ఏదైతే డిగ్రీ కాలేజీలు అయితే ఇస్తుందో వాళ్ళు వాళ్ళ పేరు మీద ఎక్కడంటే అక్కడ ఆఫ్ క్యాంపస్లు పెట్టవచ్చు. నిజానికి మరి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించాలి కదా, ఈ ఓకే చేసి పంపించింది కేసీఆర్. ఎందుకు the great Pallareddy Rajeshwara Reddy మాటిని. మరి నిజానికి నాయక వివేకానంద డిగ్రీ కాలేజో ఇంకో ఎక్స్వైజెడ్ డిగ్రీ కాలేజ్ పక్కకు ఏ విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజీలో బ్రాంచో లేకపోతే ఇంకో మల్లారెడ్డి, ఇప్పుడు ఆల్రెడీ మల్లారెడ్డి బ్రాంచ్ పెట్టిండు ఎడ ఈ బాలనగర్ ఫ్లైఓవర్ పక్కకు. వా అక్కడికి పోతే మేము కొంతమంది పిల్లల్ని పంపించి మేము మా వాళ్ళు పోతే మల్లారెడ్డి అంటూ అక్కడ ఎంప్లాయీస్ ఏం మాట్లాడుతున్నారు అంటే ఫీజు డెబ్బై వేలు, పాస్ గ్యారంటీ, జాబ్ గ్యారంటీ. ఎంతమంది జాబ్ ఇచ్చావు, ఎట్లా పాస్ అవుతావు నువ్వు, పాస్ గ్యారంటీ అంటే ఎట్లా చెప్పగలుగుతావు? అంటే ఈ విధంగా అంటే దీన్ని ఒక బిజినెస్గా చేసింది, దానికి ఎడ్యుకేషన్ లేదు, పాడు లేదు. సో రేపు ఈ వ్యవస్థ ఎడిపోవాలి వీళ్ళందరూ. సో రేపు విజ్ఞాన విఆర్ఆర్ విజ్ఞాన జ్యోతి కావచ్చు, సిబిఐ తోడు కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఈ డిగ్రీ కాలేజ్ పక్కకు ఇంకో బిల్డింగ్ తీసుకొని వాడు ప్రైవేట్ బిల్డింగ్లో కూడా పెట్టొచ్చు అని ఎట్లా మేము ఎట్లా పెట్టాలో అటు సేమ్ ఇచ్చేసి పెడితే మా డిగ్రీ కాలేజీల పరిస్థితి ఏం కావాలి? ఈ ఆల్రెడీ ఇంటర్మీడియట్ వ్యవస్థ పోగొట్టినావు, ఇప్పుడు ఇది పరిస్థితి. దీని మీద కోర్టుల కేసులు పడ్డాయి. రేపు మేము కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నాం కేసులలో. కేవీకే రావు అనేసి
మీరు they- they- దీని మీద డెఫినెట్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది విద్యార్థుల భవిష్యత్తు గురించి కాబట్టి. అంటే అమెరికా నుంచి వెనక్కి వచ్చారంటే వాళ్ళు ఆలోచించాల్సిన.
చాలా పెద్ద అవును, మరి ఈ పేపర్లలో కూడా రాకుండా మేనేజ్ చేసారు, వాస్తవాలు బయట రాకుండా. నేను నేను దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా కొంతమందికి ఇచ్చా ఆ ఛానల్ వాళ్ళకు, వాళ్ళు మేము టెలికాస్ట్ చేస్తాను చేయలేదు.